ఒక ఆవిడంట, ఇలాగే వినండి ఒక మాట, ఫుల్ మేకప్లో యేసన్న గారి దగ్గరికి వచ్చిందంట ప్రార్థన చేయించుకోవడానికి. ప్రార్థన చేయించుకోవడానికి వచ్చిన ఆమె వెంక చూసి అనుకున్నాడంట, ఏమిటి వీడు ఎలా ఉంది అని చెప్పి అనుకొని సరేనని చెప్పి ఆమెకు ప్రార్థన చేయడానికి వెళ్ళి, అమ్మ నీ సమస్యని చెప్పి ప్రార్థన చేస్తానంటే, ఆశీర్వదించమని ప్రార్థన చేయండి అయ్యా, నేను ఆశీర్వదించేటట్లుగా ప్రార్థన చేయండి అయ్యా అంటుందంట. ఆయనకి ఎందుకు అనుమానం వచ్చింది, ఆ వెంక చూస్తే కొంచెం ఏదో బాధగా ఉందో ఏదో బలహీనత ఉందో అనిపించి, అమ్మా నీ సమస్య చెప్పమ్మా, దాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తాను అని యేసన్న గారు అంటే, సమస్య చెప్పట్లా, నన్ను ఆశీర్వదించేటట్లుగా ప్రార్థన చేయ్యా అంటుందంట. వెంటనే యేసన్న గారు గట్టిగా అడిగి, అసలు నీ సమస్య చెప్పమ్మా, దాన్ని బట్టి ప్రార్థన చేస్తానంటే, అప్పుడు అటు ఇటు చూసి అంటుందంట, అయ్యా నా కడుపులో క్యాన్సర్ గడ్డ ఉంది, ఈ గడ్డ కరిగిపోయేటట్లుగా నా సమస్య పరిష్కరించేట్లు ప్రార్థన చెయ్యి అని అందంట. వెంటనే యేసన్న గారు ఒక మాట అన్నారంట, ఈ సమస్య చెప్పకుండా నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించు అన్నావు, నేను ఆ సమస్య అడక్కోకుండా నిన్ను ఆశీర్వదించమని నేను ప్రార్థన చేశాను అనుకో. ఆశీర్వాదం అంటే అర్థం ఏంటి? అభివృద్ధి. ఆశీర్వాదం అంటే అర్థం ఏంటి? మేలు. ఆశీర్వాదం అంటే అర్థం ఏంటి? విస్తరించబడటం. ఒకవేళ నీ సమస్యను తెలియకుండా అయ్యా ఈ బిడ్డను ఆశీర్వదించు నేను ప్రార్థన చేశాను అనుకో, ఆ ఒక్క గడ్డ 10 గడ్డలు అయ్యేదేమో. ఈ రోజున వినండి, మీకు ఏ సమస్య ఉన్నా మొదట దేవునితో చెప్పండి, తర్వాత మీ కొరకు ప్రార్థించే సేవకులకు చెప్పండి. మీకున్న బాధ, మీకున్న బలహీనత, మీకున్న అవసరత మీరు దేవునితో చెప్పండి, అలాగే సేవకులతో కూడా చెప్పాలి. ఎందుకో తెలుసా? మీకోసం సేవకులు దివారాత్రులు చేసే ప్రార్థనలో మీ కొరకు చేసినప్పుడు దేవుడు మీ అవసరతలు తీరుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఇక్కడ కూర్చొని మాటలు వింటున్న మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెడుతున్నాం? కష్టం వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెడుతున్నాం? దుఃఖం వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెడుతున్నావు? ఒక్కసారి ఆలోచించండి. ఆ తల్లి నేరుగా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, అయ్యా ఇదిగో ద్రాక్షరసం అయిపోయింది, సమస్య వచ్చింది, కొరత వచ్చింది, కష్టం వచ్చింది, ఇదిగో ఈ పరిస్థితి వచ్చిందని సమస్తం చెప్పిందండి. వెంటనే ఆయన సమస్యను పరిష్కరించలేదు, కానీ నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. వెంటనే ఆయన మీద గొడవ పడాలి, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఏదో ఒక అద్భుతం చెయ్యి అని అనలేదు. వెంటనే అక్కడున్న వాళ్ళని చూసి అంటుంది, ఆయన మీతో చెప్పునది చెయ్యండి. ఈ రోజున ఆయన చెప్పినది చేశారు, నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చి మీరు చెప్పుకుంటే మీ కన్నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మార్చబడునుగాక. ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు సమస్యల్లో, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు అనారోగ్యంలో, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు అప్పుల్లో, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు పిల్లలు మాట విన పరిస్థితుల్లో, ఎంతవరకు కన్నీరు కారుస్తున్నారు వ్యాపారం జరగట్లేదని, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు ఉద్యోగంలో ప్రమోషన్ రావట్లేదని, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలని, ఎంతవరకు కన్నీరు గారుస్తున్నారు ఈ బలహీనత నా నుంచి ఎలా విడుదలవుతుందని దేవునికి చెప్పండి.
దేవుని సన్నిధిలో మొర్ర పెట్టండి, దేవుని సన్నిధిలో అంగలార్చండి. ఆయన మీ ప్రతి అవసరము ఆయన మహిమైశ్వర్యంలో ఈ రోజు నుంచి తీర్చునుగాక. ఆయన తీర్చేవాడు ఖచ్చితంగా మీ అవసరం తీరుస్తాడు. ఈరోజు చాలామంది వాళ్ళ సమస్యలు ఎవ్వరికి తెలియకుండా కప్పుకొని అలాగే జీవిస్తున్నారండి. ఈ సమస్య నుంచి నేను బయట ఎలా పడతాను అని చెప్పి వాళ్ళ వాళ్ళే నలిగిపోతున్నారు. మీరు కప్పుకో అవసరంలా. దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని విప్పండి, దేవుని సన్నిధిలో మీ మనసులు విప్పండి, దేవుని సన్నిధిలో మీ నోరు విప్పండి, దేవుని సన్నిధిలో మీ కన్నీరు ఆయన సన్నిధిలో మాట్లాడేటట్లుగా మీరు విప్పగలిగితే ఆయన మహిమైశ్వరులో ఈ రోజు నుంచి మీ ప్రతి అవసరతలు ప్రభు తీర్చునుగాక. మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు మనుషులు కాదండి, తిన్నగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. సమస్యలు వచ్చినప్పుడు దేవుని సన్నిధికి రావాలండి. కొంతమంది సమస్యలు వచ్చినప్పుడు దేవుని సన్నిధి మానేస్తారు. సమస్యలు వచ్చినప్పుడు దేవుని సన్నిధిని మీద అలుగుతారు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని సన్నిధి అంటే ఆయన మహిమలోంచి నీ అవసరాలు తీర్చే స్థలం, ఆయన మహిమలోంచి నీ ప్రతి అవసరం తీర్చే స్థావరం. నిన్ను పరిశుద్ధునిగా, నిన్ను రూపాంతరం చెందే వ్యక్తిగా, నిన్ను దేవుని ఎదుట నిలబెట్టే వ్యక్తిగా మార్చే ఈ స్థలం ఇది ఒక కర్మాగారం. ఆయన సన్నిధిలో నీవు కనబడి కన్నీరు కారిస్తే నీ సమస్యలు పరిష్కరించే నా దేవుని బాహువు నీ కొరకు చాపబడునుగాక. ఆయన మహిమలో నీ యొక్క ప్రతి అవసరాన్ని ప్రభు తీర్చునుగాక. చెప్పాను కదా ఇందాక, కొంతమంది ఊరంతా చెబుతారు, ఊరందరికీ చెబుతారు, కానీ చెప్పాల్సిన దేవుని సన్నిధికి చెప్పరు. దానికి కారణం ఏంటంటే దేవుడు ఏం చేస్తాడులే అని అనుకుంటారు. మనుషులైతే నాకు మేలు చేస్తారు అని అనుకోవచ్చు. మనుషులు మేలు చేస్తారో చేయరో తర్వాత విషయం. మేలు చేయకపోగా నిన్ను ఎత్తిపట్టి చూపిస్తారు, నిన్ను గురించి పక్కకు వెళ్ళి నవ్వుకుంటారు. మనుషులకు తెలియనక్కర్లేదండి. దేవునికే నీ సమస్త బాధ తెలిసేటట్లుగా నీవు దేవుని సందుకు వెళ్ళి చెప్పుకునే వ్యక్తిగా మార్చబడదు గాక. హిజ్కియా ఎక్కడ చెప్పుకున్నాడో తెలుసా? ప్రవక్త వచ్చాడు, హిజ్కియా అయిపోయింది నీ పరిస్థితి, ఇల్లు చక్కబెట్టుకో, మరణమైపోతున్నావు, నీ పరిస్థితి అయిపోయింది అన్నీ చెప్పాడు. నేను చాలాసార్లు చెప్తాను కదా, వీలునామా రాపించుకో, ఏదేదో చేయించుకో అని చెప్పేశాడు. కానీ వెంటనే ఆ ప్రవక్త గుమ్మం దాటకముందే హిజ్కియా చేసిన గొప్ప పని ఏంటి తెలుసా? తను పడుకున్న స్థలంలోంచే దేవుని తట్టు తిరిగాడు, గోడ తట్టు తిరిగాడు, కన్నీరు కార్చాడు, ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడు, అయ్యా నీ దృష్టికి నేను యథార్థపరుడిగా ఎలా బ్రతికానో, నీ కొరకు నేను ఎలా జీవించానో ఒక్కసారి కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో. ఆ మాటను దేవుడు విన్నాడండి. దేవుని సన్నిధికి వెళ్ళాలి మనం. వెంటనే ఊరందరిని పిలిచి యెషయా ప్రవక్త చెప్పనే చెప్పాడు అని దండోరు వేయించలా. ఊళ్ళో ప్రజలందరినీ రమ్మండి, నన్ను ఒకసారి చివరి చూపు చూసి వెళ్తారు అని అనలా.
ఎంతగా అతనికి గుండెలో బాధ ఉన్నా సరే గోడ తట్టు తిరిగాడు, దేవుని వైపు తిరిగాడు, తన గుండెలో ఉన్నటువంటి వేదన అంతా కుమ్మరించుకున్నాడు. వెంటనే దేవుడు వెళుతున్నటువంటి సేవకుడికి పిలుపు పంపి వెనక్కి తిరిగి వెళ్ళు, హిజ్కియాకి మరలా ఆయుష్ ఇస్తున్నానని చెప్పు, 15 సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తున్నానని చెప్పు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ దీవెన? ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆశీర్వాదం? క్రీస్తు యేసు మహిమలో నీ ప్రతి అవసరత తీర్చే దేవుడు నీ కొరకు చెయ్యి చాపబోతున్నాడు. ఆయన ఒకవేళ నీ దగ్గరికి వచ్చిన బలహీనత అయినా తిరిగి పంపించగలిగిన వాడు, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులైనా సరిచేయగలిగిన వాడు, నీ కుటుంబంలో ఉన్నటువంటి వేదనైనా తొలగించగలిగిన వాడు, ఆయన నీ నోటి నిండా నవ్వు కలుగు చేయడానికి దిగి వచ్చాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఇక్కడ కూర్చొని మాటలు వింటున్న మనందరి జీవితంలో ఒక్క క్షణం మీరు ఆలోచన చేస్తే, ఎంతకాలం నాకు న్యాయం జరగలేదు అని బాధపడుతున్నాం, ఎంతకాలం నా అవసరతలు తీర్చబడలేదు అని కృంగిపోతున్నాం. న్యాయం జరగకుండా ఉన్న నీవు ఏం చేయాలి? మానక ప్రార్థన చేయాలిగా. న్యాయం జరగని నీవు ఏం చేయాలి? దివారాత్రులు ప్రార్థన చేయాలిగా. న్యాయం జరగని నీవు ఏం చేయాలి? విసుగక ప్రార్థన చేయాలిగా. అలా చేస్తే తప్పక త్వరగా దేవుడు న్యాయం తీరుస్తాడు.